హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వే అసలు దీనికి సడన్గా ఏమైంది, ఎందుకు ఏడుస్తూ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుని ఆద్యకి కాల్ చేశాడు. ఆద్య, హాయ్ బావా, అక్క వచ్చిందా, లంచ్ తిన్నారా, అన్నయ్యకి కూడా తీసుకొచ్చింది బాక్స్ అని తన మానాన తను చెప్పుకుంటూ పోతుంది. వేద్, తల్లి అది కాదురా, అక్క ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, ఇంటికి వచ్చేసిందా? ఆద్య, లేదు బావా, అక్క ఇంకా రాలేదు, వస్తే చెప్తానులే అని కొంచెం సేపు మాట్లాడి ఫోన్ కట్ చేసేసింది. ఆద్యతో కాల్ మాట్లాడి రిషి క్యాబిన్కి వెళ్ళాడు వేద్. రిషి ఏమో ఇందాకొచ్చిన లక్కీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు. వేద్ వచ్చి రిషిని చూసి వీడేంటి ఇలా ఉన్నాడు అనుకుని రిషి రే రిషి అని పిలిచాడు. రిషి ఇంకా కలల లోకంలో విహరిస్తూ మీరు ఈ జాబ్కి సెలెక్ట్ అయ్యారు మిస్ అన్నాడు మెలికలు తిరుగుతూ. వేద్ వీడికి ఏమైంది అనుకుని రిషి అని కాస్త గట్టిగా పిలిచాడు. అయినా తను రెస్పాండ్ కాకపోవడంతో రిషి అని చెప్పి గట్టిగా కొట్టాడు చెంప మీద. రిషి చెంప మీద చూసుకుని బావ ఎందుకు కొట్టావు నన్ను అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. వేద్, ఇంతకీ అమ్మాయి ఎవరు సార్ అని అడిగాడు ఒక కనుబొమ్మ పైకెత్తి. రిషి, అమ్మాయా, ఏ అమ్మాయి బావా అని అడిగాడు ఏమీ తెలియనట్లుగా. వేద్, అవునా సార్ అని చెప్పి వెళ్ళి క్యాబిన్ డోర్ క్లోజ్ చేసి వచ్చి సీరియస్గా చూస్తూ, ఇప్పుడు కానీ నువ్వు చెప్పలేదనుకో నేను ఏం చేస్తానో నాకే తెలియదు, అయినా నా గురించి నీకన్నా బాగా ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు అన్నాడు సీరియస్గా. రిషి, బావా నువ్వు మరీ అంత సీరియస్ అవ్వకరా చెప్తా అన్నాడు చిన్నగా. వేద్, మంచిది చెప్పు అన్నాడు చేతులు కట్టుకొని. రిషి, ఆ అమ్మాయి పేరు లక్ష్మీ లావణ్య, ఈరోజు ఇంటర్వ్యూ చేసిన అమ్మాయిరా, చాలా బాగుంది అని తెలుసా, నేను తనకి జాబ్ కూడా ఇచ్చాను, రేపు నుంచి తను నా పిఏరా అన్నాడు తననే ఊహించుకుంటూ. వేద్, అంటే టాలెంట్ చూడకుండా ఇచ్చేసావా రాస్కెల్ అన్నాడు కోపంగా. రిషి, కాదు బావా, తన జాబ్కి సూట్ అవుతుంది అని ప్రూవ్ అయ్యాకే తనకి జాబ్ ఇచ్చాను అని చెప్పాడు సిన్సియర్గా. వేద్, అయితే ఓకే సరే కానీ రా, ఆకలి దంచుతుంది, అసలే నీ చెల్లి కష్టపడి తీసుకొచ్చింది. రిషి, అవును బావా పద అని చెప్పి ముందుకు నడిచాడు. ఇద్దరూ కలిసి వేద్ పర్సనల్ రూమ్కి వెళ్ళి అక్కడ లంచ్ తినేసి ఎవరి క్యాబిన్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక వికాస్ కంపెనీకి వెళ్ళి నేత్ర సైన్ చేసిన పేపర్ సబ్మిట్ చేసి ఆఫ్ తీసుకుని ప్రేమ్ ఉన్న హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. వికాస్ వెళ్ళి మీరా గారిని ఇంటికి పంపించి ప్రేమ్ దగ్గర ఉన్నాడు. ప్రేమ్ మిక్కీ అని పిలిచాడు చిన్నగా. వికాస్, రే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నన్ను అలా పిలవద్దు అని అని చెప్పాడు కొంచెం కోపంగా.
ప్రేమ్ సరే మిక్కీ, మిక్కీ అని పిలవను కానీ విక్కీ అని పిలుస్తాను. వికాస్ రే నన్ను వికాస్ అని పిలువు, లేకపోతే బావా అని పిలువు, అంతేకాని విక్కీ మిక్కీ అని పిలిస్తే నాలుగు కోసేస్తా అని చెప్పాడు బెదిరిస్తున్నట్టుగా. ప్రేమ్ సరే బావగారు అని వెక్కిరిస్తూ చెప్పాడు. ఇద్దరు అలా సరదాగా కాసేపు మాట్లాడుకుని ప్రేమ్ని నిద్రపుచ్చి బయటికి వచ్చాడు వికాస్. ఎందుకో తనకి ఆద్యతో జరిగిన గొడవ గుర్తుకొస్తుంది. తనలో తానే నవ్వుకుని అలా కాసేపు రిలాక్స్ అయ్యాడు. నేత్ర ఏడ్చుకుంటూ వెళ్ళి కారెక్కింది. డ్రైవర్ కార్ని నాయుడు మాన్షన్ వైపు పోనిచ్చాడు. ఇంటికి రీచ్ అయ్యాక సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోయింది నేత్ర. ఆద్య నేత్రను గమనించి ఏమైంది అక్కకి అనుకుని వేద్కు మెసేజ్ చేసింది ఆద్య ఇంటికి వచ్చింది అని. వేద్ ఆ మెసేజ్ చూసి ఓకేరా అని రిప్లై పంపించాడు. ఆద్య అక్క అక్క అని పిలుస్తూ నేత్ర రూమ్ డోర్ కొడుతుంది. నేత్ర ఏమైంది ఆద్య అని అడిగింది రూమ్లో నుంచి. ఆద్య అక్క అత్త మన కోసమే వెయిట్ చేస్తుంది, పదా వెళ్ళి భోజనం చేద్దాం అని అరిచి చెప్పింది బయట నుంచే. నేత్ర ఫైవ్ మినిట్స్ బుజ్జి నేను వస్తాను, నువ్వు వెళ్ళు. ఆద్య సరే అక్క నువ్వు వచ్చాకే స్టార్ట్ చేస్తాం తినడం, సో ఫాస్ట్గా వచ్చేయి. నేత్ర సరేరా అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. అక్కడ హాల్లో సుధా గారితో మాట్లాడుతూ కనిపించారు తన తల్లి మీరా అండ్ వికాస్ మదర్ రాధా గారు. వాళ్ళని చూడగానే సంతోషంగా అమ్మా ఆంటీ అంటూ వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. నేత్ర అమ్మా అంటూ మీరాని పట్టుకుని ఏడ్చేసింది. మీరా కూడా కూతుర్ని చూసి కంట తడిపెట్టారు. సుధా గారికి రాధ గారికి వాళ్ళని చూసి చాలా ఆనందంగా అనిపించింది. ఆద్య పాప మాత్రం సైలెంట్గా అక్కడ జరిగేది చూస్తూ కూర్చుంది. మీరా నన్ను క్షమించండి అంటే ఏ లాంఛనాలు లేకుండానే కూతుర్ని అత్తగారింటికి పంపేశాను అన్నారు కొంచెం గిల్టీగా. సుధా అయ్యో అలాంటి మొహమాటం ఏమీ లేదు వదిన గారు అని చెప్పారు నవ్వుతూ. మీరా అది కాదండి, మీరు వద్దే అని చెప్పడం మీ సంస్కారం కానీ అంటూ ఇంకా ఏదో చెప్పేలోపు రాధగారు కల్పించుకొని రాధ మీరా నువ్వు ఇంకా ఎక్కువగా ఆలోచించకు, తను చెప్పింది కూడా నిజమే కదా. సుధా సరిగ్గా చెప్పారండి అని చెప్పారు నవ్వుతూ. నేత్ర పక్కకు చేరి అక్క ఈమె మీ అమ్మగారా అని అడిగింది ఆద్య అయోమయంగా. నేత్ర ఆ ఆద్య అమ్మనే అని చెప్పి అమ్మ ఇదిగో నా చిట్టి చెల్లి అని చెప్పింది ఆద్య బుగ్గలు లాగుతూ. ఆద్య అబ్బా అక్క ఇలా ఎవరైనా పరిచయం చేస్తారా అని అడిగింది బొంగ మూతి పెట్టి. మీరా అయ్యో నీ గురించి మీ అక్క నాకు ముందే చెప్పిందిరా, నువ్వేం ఫీల్ కాకు అన్నారు బుజ్జగింపుగా. ఆద్య అయితే పెద్దమ్మ మీరు నేను ఒక పార్టీ, ఈ మిగతా ఆంటీస్ అందరూ ఒక పార్టీ, ఓకేనా అంది నవ్వుతూ. మీరా నా బంగారమే అంటూ ఆద్య బుగ్గ లాగుతూ చెప్పారు.
ఆద్య, పెద్దమ్మ నువ్వు కూడా నా బుగ్గలు లాగుతున్నావు అని బొంగ ముద్దు పెట్టి, మీరా మరి నువ్వు అంత క్యూట్గా ఉన్నావురా, ఏం చేయను చెప్పు. ఆద్య మీరని చూస్తూ, పెద్దమ్మ ఈ ఆంటీ ఎవరు? నేత్ర, ఇందాక వచ్చాడు కదా వికాస్, వాళ్ళ మదర్ తిను రాధా ఆంటీ. ఆద్య, ఓహో అయితే ఆ తాటి చెట్టు మమ్మీనా ఈ ఆంటీ అనుకుని హాయ్ ఆంటీ అంటూ విష్ చేసింది రాధా గారిని. రాధా హాయ్ తల్లి అని పలకరించారు నవ్వుతూ. ఆద్య, మీ అబ్బాయికి అసలు బుద్ధి లేదు అని చెప్పింది కచ్చిగా. ఆద్యని అందరూ షాకింగ్గా చూస్తున్నారు, ఏంటి ఇలా మాట్లాడుతుందా అని. సుధా, ఆద్య ఏమైంది తల్లి, ఎందుకు అలా అంటున్నావు? ఆద్య, అత్తా నీకేమీ తెలియదు నువ్వు ఉండు అని చెప్పి రాధని చూస్తూ వికాస్ ఆద్యని పని మనిషి అని చెప్పడం గురించి కంప్లైంట్ చేసింది. వెనుక నుంచి నేను ఎందుకు అలా అన్నానో చెప్పండి మేడం అని వినిపించింది ఒక స్వరం. ఆద్య వీడేంటి ఇలా వచ్చేసాడు అనుకుని, అయినా నేను ఎందుకు భయపడుతున్నా అనుకుని వెనక్కి తిరిగి, మిస్టర్ నువ్వెందుకు వచ్చావు మళ్ళీ? హా ఇందాకేగా సైన్ చేయించుకొని వెళ్ళావు, మళ్ళీ ఎందుకు వచ్చావు? వికాస్, నేను ఇక్కడికి ఎన్నిసార్లు అయినా రావచ్చు మేడం, వేస్ అన్నాక పర్మిషన్ ఇచ్చారు. ఆద్య, అయినా బావకి బుద్ధి లేనట్టుంది, అందుకే ఈ తాటి చెట్టు మొహంగాడికి పర్మిషన్ గ్రాంట్ చేశాడు అని మనసులో అనుకోవాల్సిన మాటలు బయటికి అనేసింది. వికాస్ కోపంగా చూస్తున్నాడు ఆద్య వైపు. సుధా, మీరా, రాధ అండ్ నేత్రలేమో కష్టంగా నవ్వు ఆపుకుంటున్నారు. ఇంతలో బ్లాక్ కలర్ బెంట్లీ కార్ వచ్చి ఆగింది ఇంటి ముందు. ఆద్య పరిగెత్తుకుంటూ కార్ వైపు వెళ్ళి రిషిను కార్ బయటకు ఏడ్చుకుంటూ వచ్చి లోపలికి తీసుకువెళ్ళి వికాస్ ముందు నిల్చోబెట్టి, Aadya he's my brother Rishi, తెలియదన్నావు కదా తెలుసుకో అని చెప్పింది యాటిట్యూడ్గా. వికాస్ హలో సార్ అంటూ నవ్వుతూ విష్ చేశాడు రిషిని. రిషి, సార్ అవి వద్దులే Vikas, just call me Rishi అని చెప్పాడు నవ్వుతూ. వికాస్, మీ సూపర్ సార్, అదే అదే రిషి, తను నిజంగా మీ చెల్లెనా లేకపోతే చిన్నప్పుడు ఎక్కడి నుంచైనా తెచ్చుకున్నారా అని అడిగాడు డౌట్గా. అప్పటి వరకు నవ్వు ఆపుకుంటున్న సుధా గారు, మీరా గారు, రాధా గారు ఇంకా ఆపుకోలేక గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. రిషి, వికాస్, నేత్ర కూడా నవ్వుతున్నారు. ఆద్య వికాస్ని మింగేసేలా చూస్తూ వేద్ దగ్గరికి వెళ్ళింది. ఆద్య, బావ చూడు బావా అందరూ ఎలా నవ్వుతున్నారో అంది పప్పి ఫేస్ పెట్టి. వికాస్కి ఆ టైంలో ఆద్యను చూస్తుంటే ఏదో ఫీలింగ్ కలుగుతుంది. వేద్, ఎవరు తల్లి అయినా అందరూ ఎందుకు అంతలా నవ్వుతున్నారు? రిషి, నేను చెప్తా బావా, ఈ కోతి నాకు ఎక్కడో దొరికిందంటారా, అదే నిజమై ఉంటుందా చెప్పు బావా. వికాస్కి మాత్రం ప్యాంట్ తడిచిపోయేలా ఉంది. ఉరిమి చూస్తున్నాడు ఆద్యని. ఆద్య, ఇగో బావా ఇతనే చెప్పింది అని చెప్పి వికాస్ని చూపించింది. వేద్ సీరియస్గా చూశాడు వికాస్ వైపు. కానీ తన వెనుకే నవ్వుతున్న నేత్రని చూడగానే తన కోపం మొత్తం ఎగిరిపోయి చిన్నగా నవ్వాడు. ఆద్య, బావ నువ్వు కూడా వీళ్ళ పార్టీలోకి చేరిపోయావు కదా?
వేద్ ఏదో సరదాగానే ఉంటాడులే తల్లి, వదిలే అని చెప్పి ముందుకు నడిచాడు. సుధా వేద్ని చూసి నాన్న అప్పుడే వచ్చేసావేమి అని అడిగారు ప్రశ్నార్థకంగా. మీరా నేనే రమ్మని చెప్పాను వదిన గారు అని చెప్పి వికాస్ వైపు చూశారు. వికాస్ బయటికి వెళ్ళి కొన్ని స్వీట్స్ అలాగే బట్టలు తీసుకొచ్చి మీరా గారి చేతిలో పెట్టాడు. సుధా మళ్ళీ ఇవన్నీ ఎందుకండి అని అడిగారు చిరు కోపంగా. మీరా నా సంతోషం కోసం అండి అని చెప్పి బట్టలు అందరికీ పెట్టారు. వికాస్ నేను స్టార్ట్ అవుతాను అంటే ప్రేమ్ దగ్గర ఎవరూ లేరు అందుకే. రాధా అండ్ మీరా సరేరా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పారు. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ గడిపేశారు. వికాస్ హాస్పిటల్కి వెళ్ళాక ప్రేమ్తో వీడియో కాల్ మాట్లాడి కాసేపు కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోయారు రాధా గారు అండ్ మీరా గారు. ఆద్యని రిషిని తీసుకుని బయటికి వెళ్ళారు సుధా గారు. కాస్త ప్రైవసీ దొరుకుతుంది వేద్ ఇంకా నేత్రలకి అని. వాళ్ళు వెళ్ళాక నేత్ర దగ్గరికి వెళ్ళాడు వేద్. నేత్ర ఏమైనా కావాలా వేద్ గారు అని అడిగింది నార్మల్గా. వేద్ నేత్ర నీతో కొంచెం సేపు మాట్లాడాలి అని చెప్పాడు తనని సూటిగా చూస్తూ. నేత్ర చెప్పండి వేద్ గారు. వేద్ నేత్ర ఏంటి ఏదో మాట్లాడాలి నైట్కి అన్నావు కదా, ఏం మాట్లాడాలి? నేత్ర నా గతం గురించి వేద్ గారు. వేద్ తన కంగారుని బయటికి కనిపించకుండా దాస్తూ ఏం గతం నేత్ర అని అడిగాడు కావాలని. నేత్ర అది అది నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయిని లవ్ చేశాను. తన పేరు శ్రీ. నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు. మాట్లాడుకుంటూ బాగా క్లోజ్ అయ్యాం. One side one fine day he proposed me అని చెప్పింది ఏడుస్తూ. అంతా వింటున్న వేద్కి కన్నీళ్ళు ఆగడం లేదు. నేత్ర చెప్తున్నంతసేపు తన గతం తన కళ్ళ ముందు మెదులుతుంది. నేత్ర కానీ మేము ఒక్కసారి కూడా కలుసుకోలేదు. తన ఫోటో మాత్రం నా దగ్గర ఉంది. అది కూడా తనని చాలాసేపు రిక్వెస్ట్ చేస్తే తన పిక్ ఒకటి పంపించాడు. అదే ఇప్పటికీ నా దగ్గర ఉంది వేద్ గారు. వేద్ నువ్వు తనని ఎప్పుడూ చూడలేదా అని అడిగాడు కావాలని. నేత్ర లేదు చూడలేదు, నేను ఎప్పుడూ శ్రీని చూడలేదు. వేద సరే నెక్స్ట్ ఏం జరిగింది? నేత్ర తను ప్రపోజ్ చేశాక నేను కూడా యాక్సెప్ట్ చేశాను. నా బర్త్డే రోజు ఇద్దరం సింహాచలం టెంపుల్లో కలుసుకుందామని అనుకున్నాం. నేను ఆ రోజు మొత్తం అక్కడే వెయిట్ చేశాను. కానీ నాకు తను మాత్రం కనిపించలేదు, నా కోసం రాలేదు అని చెప్పింది ఏడుస్తూ. ఆ తర్వాత నేను తనకి ఎన్ని మెసేజెస్ చేసినా కూడా దేనికి రెస్పాండ్ కాలేదు. నా నెంబర్ బ్లాక్ చేశాడు, తన ఫోన్ నెంబర్ మార్చేశాడు. He cheated మీ అని ఏడుస్తూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది. వేద్ నేత్ర ఒకవేళ శ్రీ మళ్ళీ వస్తే నువ్వు తనని యాక్సెప్ట్ చేస్తావా అని అడిగాడు డౌట్గా. నేత్ర తను రాడు వేద్ గారు, ఎందుకంటే వచ్చేవాడైతే అప్పుడే వచ్చేవాడు, తను కూడా అందరిలాంటి అబ్బాయే అని చెప్పింది విరక్తిగా. వేద్ నేత్ర నీకొక విషయం చెప్పాలి అంటూ ఏడుస్తున్న నేత్ర ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకొని, నేత్ర నువ్వు ప్రేమించిన ఆ శ్రీ ఎవరో కాదు నేనే అని చెప్పాడు మెల్లగా.
నేత్ర నో అంటూ స్పృహ తప్పి పడిపోయింది. వేద్ నేత్రని చూసి కంగారుగా నేత్ర నేత్ర లే అంటూ తన చెంపలను తడుతూ లేపుతున్నాడు. నేత్ర లేవకపోవడంతో నేత్రని ఎత్తుకొని రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టి కంగారుగా డాక్టర్కి కాల్ చేశాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి తన ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడంతో ఇలా జరిగిందని చెప్పి మెడిసిన్ రాసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేద్ ఆ మెడిసిన్స్ తెప్పించి ఫుడ్ తీసుకొని నేత్ర రూమ్కి వెళ్ళాడు. నేత్ర అప్పటికే లేచి కోపంగా చూస్తూ కూర్చుంది వేద్ని. వేద్, ఏమైంది మేడం? నేను చూపించాల్సిన కోపం మీరు చూపిస్తున్నారు. నేత్ర, అబద్ధాలు చెప్తే కోపం రాదా మరి అంది ఎటో చూస్తూ. వేద్, నేనేం అబద్ధం చెప్పాను అన్నాడు కళ్ళెగరేస్తూ. నేత్ర, మీరే శ్రీ అని చెప్పారు కదా, అది అబద్ధం, నా దగ్గర శ్రీ ఫోటో ఉంది. వేద్, అబ్బో మరైతే నో అని ఎందుకు అరిచి స్పృహ తప్పారు మేడం? నేత్ర, అదా నో మీరు అబద్ధం చెప్తున్నారని చెప్తామనుకున్నా, బట్ ఈలోపు స్పృహ తప్పడంతో అలా ఇంకేదో అయిపోయింది. వేద్ నవ్వుతూ అవునా మేడం అని చెప్పి నేత్రని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అన్నం తినిపించడం స్టార్ట్ చేశాడు. నేత్ర, నేను తింటాను, మీరెందుకు ఇలా తినిపించడం, ఎవరైనా చూస్తే చాలా చండాలంగా ఉంటుంది. వేద్, ఎవరు ఏమీ అనుకోరు, అనుకున్నా కూడా I don't care అని చెప్పి చిన్నగా నేత్ర బుగ్గ కొరికాడు. నేత్ర, మీకు రోజు రోజుకి అల్లరి పెరిగిపోతుంది వేద్ గారు, అసలు మీ గురించి బయట నేను విన్నదానికి ఇప్పుడు మీ ప్రవర్తనకి అసలు సంబంధం లేదు సార్ అని చెప్పింది చిన్నగా. వేద్, అబ్బో ఏం విన్నారండి నా గురించి? నేత్ర, పెద్ద హిట్లర్ అంట, అసలు తప్పుని బేర్ చేయవంట, ఒక్క ముక్కలో చెప్పాలంటే నీ దగ్గర పని చేయాలంటే వాళ్ళకి చాలా సహనం వివేకం అన్నీ ఉండాలంటే బిజినెస్ ప్రపంచాన్ని ఏలుతున్న మకుటం లేని మహారాజని విన్నా అని చెప్పింది చిన్న పిల్లల. వేద్, నువ్వు చెప్పినవి అన్నీ నిజాలే, కానీ అది బయట ప్రపంచానికి, నేను అందరిలాంటి మనిషినే కదా. నేను బిజినెస్ విషయాల్లో ఎంత సీరియస్గా ఉంటానో ఫ్యామిలీతో అంత జోవియల్గా ఉంటాను. అది కాదు నా ప్రపంచం, ఇది ఈ ఇల్లు, ఈ మనుషులు, ఇది నా ప్రపంచం అని చెప్పాడు తన మెడలో ముఖం దాచుకుంటూ. నేత్ర ఇంకా ఏదో అడుగుతుంటే వేద్ ఆపేసి, వేద్, నేత్ర ఇంకా చాలు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, మళ్ళీ రేపు మార్నింగ్ మీటింగ్స్ ఉన్నాయి పడుకోవే అని చెప్పి మళ్ళీ రేపు మార్నింగ్ మీటింగ్స్ ఉన్నాయి పడుకోవే అని చెప్పి తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి బెడ్ మీద పడుకొని నేత్రని తన మీదకి లాక్కుని తన నుదుటి మీద ముద్దు పెట్టి, బేబీ త్వరగా నన్ను యాక్సెప్ట్ చేయరా అని చెప్పి అలా తనని చూస్తూ పడుకున్నాడు. నేత్ర కూడా వేద్ ప్రెజెన్స్ని ఎంజాయ్ చేస్తూ మెల్లగా నేను శ్రీని నా మనసులో నుంచి తీసేసి వేద్ని యాక్సెప్ట్ చేయాలి, కానీ నేను శ్రీని మర్చిపోగలనా, దేవుడా ఏంటయ్యా ఇలా ఇరికించేశావు అనుకుని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది.
ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.